నిన్న కేసీఆర్ ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యి అక్కడికి పోయారు, దానికి సంబంధించినటువంటి వార్త అది ప్రధానంగా. ఇక కానిస్టేబుల్ నియామకాలు పూర్తి చేయండి, అవసరం మేరకు హోంగార్డులను నియమించండి, ఇప్పటి వరకు చేపట్టిన నియామకాలపైన నివేదిక ఇవ్వండి, మాజీ డిఎస్పీ నళినికి ఉద్యోగం ఇచ్చేందుకు ఇబ్బందులేంటి, పోలీసు ఉన్నతాధికారుల సమీక్షలో cm revanth reddy. త్వరలో మెగా డిఎస్సి అట్ట. చూడండి మిత్రులారా, చూస్తురా, మనం ఆ రోజు మాట్లాడినాం. వీళ్ళు ఏమని చెప్పారంటే తొలి క్యాబినెట్లోనే మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు. ఇప్పుడేం చెప్తున్నారు, త్వరలో మెగా డిఎస్సి 12,000 పోస్టుల భర్తీ, ఇప్పటికే 5,089 పోస్టులకు నోటిఫికేషన్, అదనపు పోస్టులు చేర్చి అనుబంధ ప్రకటన చేసేటువంటి అవకాశం ఉంది. త్వరలోనే 12,000 పోస్టులకు మెగా డిఎస్సి చేసేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇది బేసిక్గా ఏం చెప్పారంటే వీళ్ళ మేనిఫెస్టోలో తొలి క్యాబినెట్లోనే నిర్ణయం చేసి ప్రకటన చేస్తాము, 6 నెలల్లో దాన్ని పూర్తి చేస్తాము అని చెప్పారు. ఇప్పుడు మరలాంటి వాళ్ళు దాని మీద లేవనెత్తి దాని మీద మాట్లాడేసరికి ఇప్పుడు దాన్ని కవరేజ్ చర్య నడుస్తున్నది. బేసిక్గా ఈ మెగా డిఎస్సి గురించి ఎక్కడా మాట్లాడలే, ఏ సమీక్ష చేయలే. కానీ ఈ పేపర్లు ఏం చేస్తాయంటే డ్యామేజ్ కాకుండా ఇట్లా రాసుకొస్తాయి అన్నమాట. ప్రభుత్వానికి డ్యామేజ్ కాకుండా కవర్ చేసేటువంటి ప్రయత్నాలు తప్ప ఏం లేదు. చూడండి, త్వరలో అన్నారు కదా, దాదాపు 6 నెలల తర్వాత కూడా ఈ డిఎస్సి పడదు. వీళ్ళ ప్రయత్నం చేయని కూడా చేయరు. 9 మంది అదనపు కలెక్టర్లు జిల్లాలలో స్థానిక సంస్థల వ్యవహారాల కోసమే కొత్త ఐఏఎస్లకు పోస్టింగులు అంట. రైట్. ముందస్తు జోరు మీద ఉన్న బీజేపీ నెల ముందుగానే లోక్సభ ఎన్నికలకు యోచన. 7 నుంచి 10 దశల్లో ఎన్నికల నిర్వహణ. తొలి దశలో మార్చి 10 నుంచి 15 మధ్య తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ఉండేటువంటి అవకాశం ఉంది. మార్చి 10 నుంచి 15 మధ్యలో తెలంగాణలో ఎన్నికలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఏపీ క్యాబినెట్ భేటీలో ముందస్తు ఎన్నికలపైన వెల్లడించిన సీఎం జగన్మోహన్ రెడ్డి. సో ఫిబ్రవరి 20కే షెడ్యూల్ రావచ్చు అని చెప్పేసి వ్యాఖ్య. సో నిన్న క్యాబినెట్ భేటీ జరిగింది ఏపీలో, దాంట్లో ఒక చర్చ నడిచింది. ఏమనంటే ముందస్తు ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి దాని మీద వార్త. My lord నన్ను చనిపోనివ్వండి, జడ్జినైనా నాకే లైంగిక వేధింపులు, రాత్రికి రమ్మని జిల్లా జడ్జి అడిగారు. అలహాబాదు హైకోర్టు సుప్రీంకోర్టుకు ఫిర్యాదు చేసిన ఫలితం లేకపోయింది. నా జీవితాన్ని గౌరవప్రదంగా డిస్మిస్ చేసుకోవడానికి అనుమతి ఇవ్వండి. సీజేఐకి యూపీ మహిళా జడ్జి లేఖ, నివేదిక పంపాలని సీజేఐ ఆదేశం. ఎంత దుర్మార్గం చూడండి. ఒక మహిళా జడ్జికే ఈ దేశంలో రక్షణ లేదు. ఓ జిల్లా జడ్జి ఓడో రాత్రికి రమ్మని పిలిచిండంట. ఎంత దుర్మార్గంగా ఉంది చూడండి. అసలు నేను చెప్తున్నా కదా, ఈ న్యాయ వ్యవస్థలో అడుగడుగున అన్యాయాలే ఉంటాయి. ఎందుకంటే ఏదైనా పని మీద నువ్వు కోర్టుకు పోయినావు అనుకో, నీకు కోర్టులో ఉన్నంత కరప్షన్ ఈ దేశంలో నాకు తెలిసి ఏ రంగంలో ఏ వ్యవస్థలో ఉండదు అనుకుంటా. న్యాయ వ్యవస్థలో ఉన్నంత కరప్షన్ ఇంకే వ్యవస్థలో ఉండదు. ప్రతి దగ్గర లంచము లంచము లంచము. ఈవెన్ ఒక ఆర్డర్ కాపీ తెచ్చుకోవాలంటే కూడా బెంచ్ మీద ఉన్నటువంటి క్లర్కులకు కానీ ఆ కింద పనిచేస్తున్న కానీ పైసలు ఇచ్చి మాత్రం తెచ్చుకోవాలి. వాళ్ళ మీద కంప్లైంట్ చేయనీక ఉండదు, వాళ్ళ మీద ఏం చేయనీక ఉండదు. ఒక లాయర్ ఫీజు ఎంత కట్టాలి, ఏం చేయాలి, వాళ్ళకు ట్యాక్స్ ఉండదు, ఏముండదు. కాబట్టి అత్యంత అవినీతి సంస్థ వ్యవస్థ ఏదైనా ఉందంటే అది న్యాయ వ్యవస్థనే.
ఇక చూడండి పిఆర్ స్టంట్ చూస్తురా. నా కోసం ఏం చేయొద్దు, నా కోసం ట్రాఫిక్ ఆపొద్దు, సామాన్యులకు ఇబ్బంది కలగొద్దు, ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టండి, పోలీసులకు cm revanth reddy ఆదేశం. బా మామూలు కాదు, నా కోసం ట్రాఫిక్ ఆపొద్దు అంట. చూద్దాం ఇవాళ నుంచి మనము రేవంత్ రెడ్డి గారు ఎక్కడి నుంచైనా పోతున్నప్పుడు పోలీసు వాళ్ళు ట్రాఫిక్ ఆపితే ఆ పోలీసు వాడిని రెండు ఈరు ఏం కాదు ప్రజలారా, రెండు చెంపల మీదకెళ్ళి వాయించురు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారే చెప్పారు ట్రాఫిక్ ఆపొద్దు నా కోసం అని. ఒకవేళ ఏ పోలీసు వాడు ఆపిన అనుకో, ఒకటి లెఫ్ట్ రైట్ రెండు ఇచ్చుకోండి.